ఇదైతే మొత్తం ఎండిపోయింది, మొత్తం నల్లగా అయిపోతుంది. ఇది కూడా అంత నల్లగా, ఎందుకు పనికిరాదు, మొత్తం నీళ్ళే. ఇది కూడా జాలు పడిపోయి ఇంకా అసలు పనికి రాకుండా పోతుంది. ఇవన్నీ పత్తులు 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 ఒక బాధ అవుతుంది. సన్నధాన్యాలు ఏమంటే సన్నధాన్యాల ఖర్చు ఎక్కువ ఉంది, కష్టం ఎక్కువ ఉంది. దొడ్డు ధాన్యానికి సన్నధాన్యానికి రేట్ ఎంత ఉందంటే 20,000 తేడా, 20 రూపాయలు తేడా. మొత్తం నల్లగా అయిపోతుంది, నల్లబడిపోయి కొనే కాడ మార్కెట్కి పోయేసరికి ఇది తాడు గేరు, అసలు పనికిరాదు. కనీసం ఆ పోయిన దాని మందం కూలి కూడా, ఆటో ఛార్జ్ మందం కూడా పట్టుకుపోయిన పత్తికి వచ్చే పరిస్థితి లేదు. వాళ్ళు వద్దు, ఇది ఎర్రగుంది, కర్రె ఉంది, మొలుకుంది, కాటన్ లేదు, రకరకాలుగా నల్లబడతా ఉంటుంది. ఇలా నల్లబడుతుంది, ఇక కాయ మొత్తం నల్లబడుతుంది. ఇంకొక రేపు ఎల్లుండి అయితే ఎందుకు పనికి రాకుండా పోతుంది. మొత్తం ఎంత క్లీన్ చేశాను, మొత్తం మురిగిపోయింది. ఆ సత్తులు కర్రగా మొత్తం కాయలు మొత్తం నల్లగా నల్ల ఇదైంది కాయ మొత్తం. కాయ అంతా పాపం ఎంత కష్టపడి పంట పండిస్తే ఇవాళ వర్షాలు వచ్చి మొత్తం ఎక్కడిదక్కడ ఆ నీళ్ళు కూడా ఇప్పటికిప్పుడు బయటికి పోయే పరిస్థితి కూడా.